Hi friends, welcome to Delta News. ఈ ఎక్సైజ్ శాఖ తాజాగా మద్యమ ధరలు పెంచుతూ నిర్ణయం తీసుకున్న సంగతి మనకు తెలిసిందే. అయితే ఈ ధరల పెరుగుదలను మనం క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే, క్వార్టర్ బాటిల్ ధరతో పోల్చుకున్నప్పుడు కొన్ని రకాల మద్యం బ్రాండ్ల ధరలు, ఫుల్ బాటిల్ ధరలు చాలా చౌకగా ఉన్నాయి అనే విషయాన్ని మన ఛానల్ ద్వారా గుర్తించాము. అయితే క్వార్టర్ బాటిల్ ధరలను ఫుల్ బాటిల్ ధరలతో కంపేర్ చేసినప్పుడు ఏ బాటిల్ ధర ఎంత తక్కువగా ఉంది అనే అంశాన్ని మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మొదటిగా మనం మార్పియస్ బ్రాందీ క్వార్టర్ బాటిల్ ధర 300 రూపాయలు కలగా, హాఫ్ బాటిల్ 550 రూపాయలు. అంటే హాఫ్ బాటిల్ వచ్చి 50 రూపాయలు ధర తగ్గుతుంది. అలాగే ఫుల్ బాటిల్ ధర విషయానికి వస్తే 1070 రూపాయలు. అంటే క్వార్టర్ బాటిల్ ధరలతో మనం కంపేర్ చేసినప్పుడు 130 రూపాయలు తక్కువగా వస్తుంది. ఇక ఓసీ విస్కీ క్వార్టర్ బాటిల్ ధర 160 రూపాయలు చేసింది. కానీ ఫుల్ బాటిల్ ధర 580 రూపాయలు మాత్రమే ఉంది. అంటే క్వార్టర్ ధరతో పోల్చుకున్నప్పుడు ఓసీ ఫుల్ బాటిల్ 60 రూపాయలు తక్కువగా దొరుకుతుంది. అలాగే ఐకానిక్ వైట్ విస్కీ క్వార్టర్ బాటిల్ ధర 190 రూపాయలు కాగా, ఫుల్ బాటిల్ ధర 720 రూపాయలు. అంటే 40 రూపాయలు తక్కువగా ఫుల్ బాటిల్ లభిస్తుంది. ఇక మరో బ్రాండ్ కైరాన్ బ్రాందీ క్వార్టర్ బాటిల్ ధర 310 రూపాయలు కాగా, హాఫ్ బాటిల్ ధర 570 రూపాయలు. అంటే 50 రూపాయలు హాఫ్ బాటిల్ ధర తక్కువగా వస్తుంది. ఇక ఫుల్ బాటిల్ విషయానికి వస్తే 1100 రూపాయలుగా ఉంది. అంటే 140 రూపాయలు తక్కువగా వస్తుంది. ఇక బ్లెండర్స్ ప్రైడ్ విస్కీ ధర విషయానికి వస్తే, క్వార్టర్ బాటిల్ ధర 370 రూపాయలు కాగా, హాఫ్ బాటిల్ ధర 710 రూపాయలు. అంటే 30 రూపాయలు తక్కువగా వస్తుంది. ఇక ఫుల్ బాటిల్ ధర విషయానికి వస్తే 1410 రూపాయలు. అంటే క్వార్టర్ బాటిల్ ధరతో పోలిస్తే 70 రూపాయలు తక్కువగా ఫుల్ బాటిల్ లభిస్తుంది. ఇక 100 పైపర్స్ విస్కీ ధర విషయానికి వస్తే, క్వార్టర్ బాటిల్ ధర 680 రూపాయలు కాగా, హాఫ్ బాటిల్ ధర 1260 రూపాయలు. అంటే క్వార్టర్తో పోల్చుకున్నప్పుడు హాఫ్ ధర 100 రూపాయలు తక్కువగా ఉంది. ఇక 100 పైపర్స్ ఫుల్ బాటిల్ ధర వచ్చి 2500 రూపాయలు. దీన్ని క్వార్టర్ బాటిల్ ధరతో పోలిస్తే ఫుల్ బాటిల్ ధర 220 రూపాయలు తక్కువగా మార్కెట్లో ఉంది. ఇక ఇంపీరియల్ బ్లూ విస్కీ ధర విషయానికి వస్తే, క్వార్టర్ బాటిల్ ధర 190 రూపాయలు కాగా, లీటర్ బాటిల్ ధర, అంటే 1000 ఎంఎల్ ధర వచ్చి 940 రూపాయలు. క్వార్టర్ బాటిల్ ధరతో దీన్ని కంపేర్ చేసినప్పుడు 95 రూపాయలు లీటర్ బాటిల్ ధర తక్కువగా దొరుకుతుంది. ఇక మరో బ్రాండ్ మెక్డోవెల్ విస్కీ ధర విషయానికి వస్తే, క్వార్టర్ బాటిల్ ధర 190 రూపాయలు కాగా, ఫుల్ బాటిల్ ధర 720 రూపాయలు. అంటే క్వార్టర్తో పోల్చినప్పుడు ఫుల్ బాటిల్ 40 రూపాయలు తక్కువ. ఇక లీటర్ బాటిల్ ధర విషయానికి వస్తే 940 రూపాయలు. అంటే క్వార్టర్ ధరతో పోల్చినప్పుడు లీటర్ బాటిల్ 95 రూపాయలు తక్కువగా వస్తుంది. ఇక మెక్డోవెల్ బ్రాందీ విషయానికి వస్తే క్వార్టర్ బాటిల్ ధర 180 రూపాయలు కాగా ఫుల్ బాటిల్ ధర 690 రూపాయలు. అంటే క్వార్టర్ బాటిల్ ధరతో కంపేర్ చేసినప్పుడు ఫుల్ బాటిల్ ధర 30 రూపాయలు తక్కువగా ఉంది. ఇక మరో రకం మ్యాన్షన్ హౌస్ బ్రాందీ ధర విషయానికి వస్తే క్వార్టర్ బాటిల్ 200 రూపాయలు కాగా ఫుల్ బాటిల్ 770 రూపాయలు. అంటే క్వార్టర్తో కంపేర్ చేసినప్పుడు ఫుల్ బాటిల్ ధర 30 రూపాయలు తక్కువగా ఉంది. మరో brand After Dark whisky quarter bottle ధర 190 రూపాయలు కాగా ఫుల్ బాటిల్ ధర 720 రూపాయలు. అంటే క్వార్టర్తో కంపేర్ చేసినప్పుడు ఆఫ్టర్ డార్క్ ఫుల్ బాటిల్ ధర 40 రూపాయలు తక్కువగా ఉంది. ఇక మీడియం రేంజ్లో వైట్ హాల్ ధర క్వార్టర్ బాటిల్ ధర 160 రూపాయలు కాగా ఫుల్ బాటిల్ ధర 590 రూపాయలు. అంటే క్వార్టర్ బాటిల్తో కంపేర్ చేసినప్పుడు ఫుల్ బాటిల్ 50 రూపాయలు తక్కువగా వస్తుంది. ఫ్రెండ్స్, అయితే గతంలో క్వార్టర్ బాటిల్ ధరకు ఫుల్ బాటిల్ ధరలకు పెద్ద వేరియేషన్ ఉండేది కాదు. క్వార్టర్ బాటిల్స్తో పోల్చుకున్నప్పుడు ఫుల్ బాటిల్లో 30 ఎంఎల్ లిక్కర్ అదనంగా ఉంటుంది కాబట్టి ధరలు సమానంగానే ఉండేవి. కానీ ప్రస్తుతం ఈ ఫుల్ బాటిల్ ధరలు షాపుల్లో చాలా తక్కువ ధరకే అందుబాటులో ఉన్నాయి. అయితే ఎక్సైజ్ శాఖ ఈ ధరలు తాత్కాలికమేనని, ధరలు మరోమారు మారే అవకాశాలు ఉన్నాయని తెలిపింది. ఫ్రెండ్స్, మరో వీడియోలో మరికొన్ని రకాల మద్యం బ్రాండ్స్కి క్వార్టర్ బాటిల్స్కి ఫుల్ బాటిల్స్కి వేరియేషన్ ఏ విధంగా ఉందో తెలియజేస్తాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.